సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో నెల్లూరు జిల్లాలో జరగనున్నాయి. ఈ మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ శ్రీకాళహస్తిలోని సిపిఎం కార్యాలయంలో సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు మరియు జిల్లా నాయకులు పుల్లయ్య గోడ పత్రికలు ఆవిష్కరించారు. సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కారం కావడం జరుగుతుందని, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటాలు ఉధృతం చేయాలని సిపిఎం చేస్తున్న కృషి ఫలితంగానే పట్టణ ప్రజలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో రెండు వేల ఐదు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేసి ఇళ్లు సాధించుకున్నామని తెలిపారు. ఆస్తి పన్ను, చెత్త పన్ను రద్దు చేయాలని కోరుతూ సిపిఎం రాష్ట్ర వ్యాప్తంగా పోరాడిన చరిత్ర కలిగిన పార్టీ అని, ఉద్యోగులు, కార్మికులు, రైతులు, మహిళలు చేస్తున్న పోరాటాలకు అన్ని రకాల మద్దతిస్తోందని తెలిపారు. నిలిచిపోయిన నదుల ప్రాజెక్టులను వెంటనే పనులు కొనసాగించి ప్రజలకు నీటి వసతి కల్పించాలని కోరారు. బీజేపీ సనాతన ధర్మాల పేరిట ప్రజలను ఇబ్బంది పెడుతోందని వాటిని మానుకోవాలని హితవు పలికారు. ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని నిర్మాణాన్ని కేంద్రమే బాధ్యత తీసుకోవాలని కోరారు. విశాఖ ఉక్కు పరిశ్రమకు మరింత నిధులు కేటాయించాలని, రాయలసీమ, ఉత్తరాంధ్రకు ప్రత్యేక హోదా కల్పించాలని డిమాండ్ చేశారు. వీటన్నిటి సమస్యల పరిష్కారానికి నెల్లూరులో జరగనున్న మహాసభల్లో భవిష్యత్ కార్యాచరణ చేపట్టనున్నామని తెలిపారు. కాబట్టి ప్రజలందరూ ఈ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గంధమ్మణి, గురవయ్య, గురునాథం, సంక్రాంతి వెంకటయ్య, వెంకటేష్, వెలివేంద్రం, ఎస్ఎఫ్ఐ గురవయ్య, పి గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి గురించి, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం గురించి, పేదల సమస్యల పరిష్కారానికి మహాసభలో చర్చించబోతున్నాం. చివరి రోజైన మూడవ తేదీ పెద్ద ప్రదర్శన, బహిరంగ సభ, కళారూపాలతో వినూత్నంగా పెద్ద స్థాయిలో బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకి సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ గారు, ఎంఏ బేబీ గారు, బివి రాఘవులు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, ఎంఏ గఫూర్ గారు, అదేవిధంగా రమాదేవి గారు, ఇటువంటి అగ్ర నేతలందరూ కూడా పాల్గొంటున్నారు. యావన్ మంది Tirupati జిల్లాలో ప్రజానీకం అందరూ కూడా ఈ మహాసభకి హాజరై మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు వచ్చి రాకముందే ప్రజల మీద భారాలు తీవ్రంగా పెంచేసింది. విద్యుత్ ఛార్జీల పేరుతో దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు పెంచింది. ఈరోజు చిన్న చితక ఉద్యోగుల మీద పెద్ద ఎత్తున దాడి చేస్తా ఉంది. Tirupati నగరం లాంటి దగ్గర హాకర్స్ రోడ్డు పక్కల అమ్ముకునే వాళ్ళ మీద కూడా కక్కుర్తి పడి వాళ్ళని తొలగించి కమిషన్ల కోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇట్లా యావన్ మంది ప్రజలు ఇసుక సమస్యలో పూర్తిగా ఇబ్బంది పడిపోయిన పరిస్థితి కాళహస్తి పట్టణంలో మనం చూశాము.